Mystic vibration numerology. మనం నక్షత్రంలో పేరు పెట్టుకునేటప్పుడు ఒకటో పాదంలో పుడితే 2, 3, 4 తీసుకుంటున్నాము, నాలుగో పాదంలో పుడితే 1, 2, 3 తీసుకుంటున్నారు. ఈ నక్షత్రం అంతా మనదే కాబట్టి నక్షత్ర పాదంలో ఏ అక్షరం అయితే ఇచ్చారో దానికి ఎన్ని రకాల చేంజెస్ అయినా సరే చేసి స్టార్టింగ్ లెటర్ ఆ లెటర్లా చేసుకుంటే మనం నక్షత్రం ప్రకారం పెట్టుకున్నట్టే. ఫైన్ అండి, మనమేం దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ లైఫ్లో ఎప్పుడైనా సరే ఎక్కడో ఒక చోట ఇబ్బంది వచ్చినప్పుడు, I mean ఎడ్యుకేషన్లో కానివ్వండి, పిల్లల బిహేవియర్లో కానివ్వండి, పెద్దయిన తర్వాత మన ఎర్నింగ్స్లో కానివ్వండి, ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకమైన ఇబ్బంది తలెత్తినప్పుడు వెంటనే మనుషులుగా మనం చేసేది ఏంటంటే, నా పేరులో ఏం తప్పు ఉంది అంటే, మీరు పుట్టినప్పుడు నక్షత్రంలో పేరు పెట్టుకోవటమే బాగుంటుంది, అదే బలమని భావించి మీరు దానికి స్టిక్ అయినప్పుడు ఒక ప్రాబ్లం రాగానే మీరు నా పేరులో ఏం తప్పుందో అనే ఆలోచనకి వస్తారు చూసారా, అక్కడ ఇంకా మీకు ఏది పనిచేయదు. మీరు నక్షత్రంలో పేరు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ మీ ఫెయిల్యూర్కి నక్షత్రాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తున్నారు చూడండి, అది తప్పు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలి అంటే పేరు కూడా డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్స్ని బట్టే రావాలండి. Because ఆ డేట్ ఆఫ్ బర్త్కి చూసి కదా మనం పేరు సెలెక్ట్ చేస్తున్నాం. సో ఆస్ట్రాలజీలో జనరల్గా మీకు నక్షత్రం ప్రకారం ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు మీ పేరు నక్షత్ర ప్రకారం చూసి మరీ పెట్టుకున్నప్పుడు మీ ప్రాబ్లమ్స్కి ఈ నక్షత్రంలో పేరు ఎలా కారణం అవుతుంది, అసలు మీ పేరు మీ ప్రాబ్లమ్స్కి ఎలా కారణం అవుతుంది? సో ఈ ఒక్క పాయింట్ ఆలోచించారనుకోండి, ఇక్కడ అర్థమవుతుంది, చాలా తెలియని విషయాలు ఇక్కడ అర్థమవుతాయి మీకు. మీ పేరుకి మీ సక్సెస్కి సంబంధం లేదా ఉందా? అలా అయితే రెండు విషయాలు. అద్భుతమైన పేరు పెట్టుకోండి, కానీ ఏ రోజు పుస్తకం తెరిచి చదవద్దు, ఎగ్జామ్లో ఏమీ రాయొద్దండి. మీ పేరు మాత్రమే ఎగ్జామ్ పేపర్లో చక్కగా మీ ఇష్టం వచ్చినంతసార్లు రాసేసేయండి. పేరు సక్సెస్ ఇస్తుంది కదా, మీ ఎగ్జామ్ పేపర్లో మీ పేరు రాయండి. ఈ పేరు మిమ్మల్ని ఆ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ ఇస్తుందో చూడండి. బాగుందా ఎక్స్పెరిమెంట్ మీకు? లేకపోతే ఏమిటండి, అయిన దానికి కాని దానికి చిన్నదానికి పెద్దదానికి పేరు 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 అని మీరు ఇలా అనుకోవటం వల్ల అసలు మీరు చేయాల్సింది చేయకుండా పేరుని ఎందుకు అంటున్నారు? పేరును అంటే ఓకే అండి, కానీ నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకున్నామండి, తెలియకుండా పెట్టేశారు కాబట్టి ఇలా అయిపోయింది, అదేమిటండి?
ఏదో ఒక్కదాని మీద నిలబడండి. మేము నక్షత్ర ప్రకారమే మేము పేరు పెట్టుకుంటా ఉంటే నక్షత్రాన్నే నమ్మండి. బాగా లేదనుకోండి, బాగా లేని దానికి కూడా స్టిక్ అవ్వండి. బాగా లేకపోయినా సరే మాకు నక్షత్రం ప్రకారమే పేరు కావాలి అని డిసైడ్ అవ్వండి. లేదా నాలాంటి వాళ్ళు చెప్పే సిద్ధాంతాలకి మారు మాట్లాడకుండా ఓకే అనండి. అర్థమైంది కదండి? సో ఇంకా కన్ఫ్యూషన్ ఇంకా పెట్టుకోకండి. పేరులో సక్సెస్ ఉంటే పేరు బాగున్నట్టు, సక్సెస్ లేకపోతే పేరు బాగా లేనట్టు, ఆఖరికి డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లను కూడా బాగాలేదు అని విమర్శించే వాళ్ళు ఉంటే మరి ఇవంతా మీ చేతుల్లోకి తీసుకోండి. మీరు చాలా విమర్శిస్తున్నారు కదా, చేతుల్లోకి తీసుకోండి. కాబట్టి దేన్నైనా కూడా అతిగా మీరు డిపెండ్ అవ్వకండి. టు సమ్ ఎక్స్టెంట్ కొంత లైన్లో అవ్వండి. మనం పడే కష్టం మనం పడాలి. ఆ చివరన 1 to 2% ఉంటాయి చూసారా, అది పేరు ఇవ్వాలి కాబట్టి ఇస్తుంది. ఎప్పుడు మీరు ఈ 88 పడితే, అదర్వైజ్ ఇవ్వదండి, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.